విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెం జంక్షన్ వద్ద కొత్తవలస ఎస్ఐ మన్మథరావుకు వచ్చిన పక్కా సమాచారం మేరకు తన సిబ్బందితో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఉదయం 7 గంటల ప్రాంతంలో కొత్తవలస జంక్షన్ నుంచి విశాఖపట్నం వైపు పల్సర్ మోటార్ సైకిల్పై ఒక వ్యక్తి వచ్చి పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా మోటార్ సైకిల్ ఆపి వదిలి వెళ్ళిపోయాడు. వెంటనే దానికి 50 అడుగుల దూరంలో స్విఫ్ట్ డిజైర్ కారు గల డ్రైవర్ కారుని పోలీస్ వారిని చూసి వెనక్కి తిప్పే ప్రయత్నం చేయగా వెంటనే ఎస్ఐ తన సిబ్బంది కారును ఆఫ్ చేసి కారును తనిఖీ కారు యొక్క నాలుగు వైపు డోర్స్ లోపల భాగాల్లో చిన్న చిన్న గంజాయి ప్యాకెట్లు చుట్టి అందులో 48 గంజాయి ప్యాకెట్లు పెట్టి మరలా కారు యొక్క డోర్లను బిగించి వేసి గంజాయిను అక్రమంగా రవాణా చేస్తున్న పాలవలస జనార్దన్ రావు, పాలవలస రాంబాబు అనే వాళ్ళు ఒరిస్సా రాష్ట్రం నుండి హైదరాబాద్కి గంజాయి రవాణా చేస్తున్నట్టు తెలియజేశారు. కొత్తవలస తహసీల్దార్ సమక్షంలో గంజాయిని, మోటార్ సైకిల్ని, కారును సీజ్ చేసి Kothavalasa circle inspector CH Shanmukharao case దర్యాప్తు చేసి ఇద్దరు ముద్దాయిలను రిమాండ్కు తరలించారు. ఈ కార్యక్రమంలో పీసీలు రమేష్, దేవుడు బాబు పాల్గొన్నారు.
బయట తీయమ్మా.
నేను రాశాను సార్, నేను రాశాను. డీటెయిల్స్ తీసుకున్నాను.
ఓపెన్ చేసాము, కింద పెట్టాము. అది ఒకటి తీసి ఇలా సైడ్ పెట్టింది.
పనసకాయలా ఉన్నాయి.
ఒకసారి మొక్కలు చూపించండి. రైట్.